చేసిండ్రు? మా నాన్నగారు వెంకటరెడ్డి గారు ఐదు మండలాలు ఏర్పాటు చేసిండ్రు. ఆ తర్వాత ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, మధ్యన ఎక్కువ మండలాలు అయితే ఏర్పాటు లేదు, కానీ ఒక్కసారి తొగుటా మండలం ఏర్పాటైంది. తొగుటా మండలం ఏర్పాటు అయినప్పుడు మనం తడ్కల్ మండలం ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండేనా? సిరిగాపూర్ మండలం ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండేనా? నాగలిగిద్ద మండలం ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండేనా? నిజాంపేట మండలం ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండేనా? అంటే వీళ్ళు చేతగాక చేయలేదా, ఇష్టపూర్వకంగా చేయలేదా అనేది కూడా మీరు కొద్దిగా ప్రజలు ఆలోచించుకుంటే బాగుంటుంది. వీళ్ళు మాత్రము ప్రజల గురించి ఆలోచిస్తలేరు, కేవలం వాళ్ళు ఓట్ల గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. ఏం సార్ అట్లా అంటే ఓట్ల గురించి అంటే అంటే నేను దానికి కూడా జవాబు చెప్తా. ఎందుకనంటే ఒక్కసారి అధికారం వచ్చిన తర్వాత రాజకీయం ఆడదు, రాజకీయం ఆడడం పద్ధతి కాదు. వాళ్ళకి అధికారం వచ్చిన తర్వాత సిర్గాపూర్ మండలం గురించి పోరాటం చేసి సిర్గాపూర్ మండలం ప్రజలను రెచ్చగొట్టేసి ఒక పది ఎలక్షన్లు ఉంటాయి, అది ఇది కలిపి ఒక పది పదిహేను ఎలక్షన్లు అయినాయి. ఆ పది పదిహేను ఎలక్షన్లలో సిర్గాపూర్ మండల ప్రజలకు మేము అన్యాయం చేసినామని చెప్పేసి వాడుకొని ఓట్లు వేసుకున్నారు. కానీ ఆ సిర్గాపూర్ మండలం ఏర్పాటు చేయలేదు ఈ కాంగ్రెస్ నాయకులు. తిరిగి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మా నాయన ఐదు చేస్తే నేను నాలుగు మండలాలు ఏర్పాటు చేసిన. ఒకటి సిర్గాపూర్, ఒకటి నాగిలిగిద్ద, ఒకటి నిజాంపేట్, ఒకటి ఇటు తాడ్కల్. ఏర్పాటు ప్రక్రియ పూర్తయిందని ఆపిర్రు. ఇది ఎంత అన్యాయమైన మాట. సరే, వాళ్ళు ఆ రోజు చేసింది నిజమైన నిజమైన ధర్నా అయితే ఓట్ల కొరకని చేసింది కాదు, ప్రజలకు మోసం చేసే కొరకని చేసింది కానీ ధర్నా అయితే ఆ ప్రక్రియ కంప్లీట్ చేసేది ఉండే కదా, ఎందుకొరకు ఆపిర్రు? వాళ్ళు వెనకాలన్న నాయకులు నేను చెప్తున్నా, ఎందుకంటే సందర్భం వచ్చినప్పుడు విషయాలు అందరికీ అర్థం కావాలి. ఇంతమంది జమైనప్పుడు వాస్తవాలు అయితే చెప్పాల్సిన అవసరం మన పైన ఉంది. మీరు వెనకాలన్న నాయకులకు నేను అడుగుతా, వాళ్ళైతే నాటకాలు ఆడినరు, ఓట్ల కొరక నాటకాలు ఆడినరు, మీరు కూడా ఆ నాటకంలో భాగస్వాములైనరా? ఇప్పుడు వాళ్ళకు మండలం అవసరం లేదు, సంజయ్ రెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి మండలం అవసరం లేదు, ఎంపీ సురేష్ షెట్కార్ గారికి మండలం అవసరం లేదు. మీకు కూడా మండలం అవసరం ఉంటే, మిగతా వాళ్ళు తడ్కల్ మండలం మీద ఆకాంక్ష ఉంటే మీరందరూ కూడా బయటికి రావాలి. ప్రజలు బయటికి వచ్చినప్పుడే, ఉద్యమాలు జరిగినప్పుడే, ఎక్కడైనా అన్యాయం జరిగితే న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు రాలేదు ఆ రోజు ధర్నా చేసిన వాళ్ళు? ఈరోజు ఎందుకు బయటకు రాలేదు? ఎంతమంది ఉన్నారు నిన్న చేతులు ఇవ్వండి ఆ రోజు ధర్నా చేసిన వాళ్ళు? ఒక్కరు. ధన్యవాదాలు. ఇంకా నువ్వు నా ధన్యవాదాలు అప్పుడు చేసిరా? ఎంతమంది కనిపిస్తుంది బాబు? ఫింగర్ చిప్స్ ఎందుకు? ఒకటి రెండు మూడు నాలుగు ఉంటే మరి మిగతా వాళ్ళందరూ ఎందుకు దాక్కున్నారు? ఎమ్మెల్యే గారికి భయపడి దాక్కున్నారా? ఎంపీ గారికి భయపడి దాక్కున్నారా? లేకపోతే మీకు మండలం అవసరం లేదా? అది కూడా చెప్పాలి, అవునా కదా? మండలం అవసరం లేదని అంటే కదా, అదే వాళ్ళు ఆడిస్తే నాటకం ఆడారు కదా, నేను మండలం ఇయ్యగానే ఆపారు కదా. ఓన్లీ ఉదాహరణ ఇంకో మాట చెప్తున్నారు, మూడు గ్రామాలకు అవసరం లేదు మండలం. ఏ మూడు గ్రామాలకు అవసరం లేదు? ఇలా తడకల్లో కలవడం, నాగర్పల్లి, సుక్కల్ తీర్థ, గాజులపాడు. మరి వాళ్ళకి ఎందుకు బలవంత పెడతారు? వాళ్ళని పక్కన పెట్టండి. ఆ మూడు గ్రామాలు వదిలిపెట్టేసి మండలం చేయి. పది గ్రామాలతో మండలం లేదా? ఎనిమిది గ్రామాలతో మండలం లేదా? మీరు అధికారంలో ఉన్నారు కదా, మీ ముఖ్యమంత్రి ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా మూడు మండలాలు కొత్త మండలాలు ఇచ్చారు కదా, మరి మీరెందుకు తెస్తలేరు? చెప్పాలి, మీకు చేతనైతే లేదా, అవగాహన లేదా? లేదంటే మీరంటే మీ ముఖ్యమంత్రి దగ్గర అసలు లెక్క లెక్కకే లేరా? మీరు మీరు లెక్కకే లేరా? లేకపోతే మీరు వద్దనుకుంటున్నారా? దీనికి సమానం చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యే పైన ఎంపీ పైన ఉందని చెప్పేసి తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పుడు మనం ఖచ్చితంగా ఇది అయిపోయింది, గెజెట్ అయిపోయింది. నేను ఉట్టి ఆషామాషిగా మాట్లాడా, వాళ్ళ లెక్క అబద్ధాలు మాట్లాడా, జూటా మాటలు మాట్లాడా. ఇప్పుడు ఇంతకుముందు గంగారమ్మని చెప్పారు, మా రాజకీయ నాయకులు జూటా మాటలు మాట్లాడి గెలిచే అలవాటు ఉంది. వాస్తవమే, జూటా మాటలు మాట్లాడి గెలిచే కొరకని ఈడ మండలం ఉద్యమాన్ని మనం పెట్టిరు. కానీ తప్పించి వాళ్ళకి నిజంగానే మండలం మీద ప్రేమ ఉంటే ఆ మండలం వాళ్ళ అధికారంలోకి రాగానే ప్రక్రియ కంప్లీట్ చేస్తుంది. వాళ్ళు మాట్లాడినే జూటా మాటలు. కాబట్టి మనం పోరాటం చేస్తేనే ఏదైనా సాధ్యమవుతుంది. నేను మీ
జూట మాటలు మాట్లాడకుంటే ఓడిపోకుంటే మేము
అదే కదా నేను చెప్పేది.
ఏమంటే అది ఇచ్చినాం తులం బంగారం అన్నాం అన్నాం పెట్టిన పోయి కదా.
అందుకనే నేను ఏమంటున్నంటే, ఇగో ఇంతమంది బయటకు వచ్చారు, ఇక్కడ ఒక ఐదు వందల మంది ఎనిమిది వందల మంది ఉన్నారు. మీరు కూడా రండి, ఆ రోజు ఉద్యమాలు చేసిన వాళ్ళందరూ రండి. నిజంగా నిజమైన ఉద్యమం అయితే మీకు తడ్కల్ మండలం కావాలనుకుంటే రండి, లేకపోతే వీళ్ళ సరిగా ఏమవుతారు? మీరు కూడా దొంగ నాయకులు ఓట్ల కొరకని అబద్ధాలు ఆడి ఆ రోజు ధర్నా చేసిండ్రు, మీరు కూడా దొంగలు అవుతారు. మిమ్మల్ని కూడా ప్రజలు రేపు పొద్దుగాల గమనిస్తున్నారు. ఆ రోజు ఎట్లా చేసిండ్రు, ఈ రోజు ఎందుకు వస్తలేరు, వీళ్ళంతా ఆ రోజు ధర్నాలు చేసిన వాళ్ళు ఎందుకు వస్తలేరు అని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తప్పకుండా ఈ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఇది ఎన్ని రోజులు ఆపుతారో చూస్తాం. మేము ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంతకుముందు వాళ్ళు అన్నారు అసెంబ్లీ కూడా ముట్టడిస్తాం, అవసరం పడితే కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం, అసెంబ్లీ ముట్టడిస్తాం. ఇది పూర్తయినాక ఊరుకునే ప్రసక్తే లేదు. లేదంటే నాకు అవగాహన లేక నేను చేయలేకపోతున్నా, మీకేమైనా అవగాహన ఉంటే మీరు నా ఎంబడి రండి అంటే కాంగ్రెస్ నాయకులతో కలిసి పోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా.
కలెక్టర్ దగ్గరకు పోదామా లేకపోతే అక్కడ నవీన్ మిట్టల్ గారి దగ్గరికి పోదామా, ఎక్కడికి పోదాం? నా నాకు తెలిసినంత మటు కలెక్టర్ దగ్గరనే అయిపోతుంది. నేను సెక్రటరియట్లో పోయి కూడా చూసుకొని వచ్చిన, ఈడికి ఒక్క కాగితం కూడా కదిలి అక్కడికి సెక్రటరియట్ పోలేదు. మళ్ళీ మనం నాటకాలు ఆడుతూ ఆర్టీఓ గారు వచ్చి ఏదో ఎంక్వైరీ చేసినట్టు చేసాం. సరే, మూడు మూడు గ్రామాలను వదిలిపెట్టేసేయండి, వాళ్ళకి ఇబ్బంది పెట్టకండి, వాళ్ళది వాళ్ళకు కమిటీలు ఉండమంటారు, ఉండనియండి. మిగతా గ్రామాలన్నీ కలిపి తొందరగా మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నా. వీళ్ళ పీరియడ్లో ఒక్కటి కూడా ఇప్పటి వరకు చేయలేదు. మనమైతే నాలుగు చేసినాము, నాలుగులో ఒక దాన్ని వీళ్ళు ఆపి పెట్టిర్రు. ఎన్ని రోజులు ఆపుతారో చూద్దాం. నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మనం మండలం గురించి ఇప్పుడు సభ ఏర్పాటు చేసుకున్నాం. కొన్ని వాస్తవాలు కూడా అందరికీ తెలియాలి కాబట్టి వాస్తవాలు అయితే చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంటుంది. ఇది మండలము ప్రక్రియ పూర్తి చేయాలంటే తను అన్నాడు. ఇప్పుడు నేను అనుకుంటున్నా, ఏమని అనుకుంటున్నా అంటే సంజీవ్ రెడ్డి అమాయకుడు అని అయి ఉండాలి, లేకపోతే సంజీవ్ రెడ్డి అలా అసెంబ్లీలో మాట్లాడిండు మన ఎమ్మెల్యే గారు, మాట్లాడితే ఈయన మాటకు అక్కడ విలువ లేకుండానే ఉండాలి. ఒక్కసారి కాదు రెండు సార్లు మాట్లాడండి. అమాయకుడు తెలియకుండా ఉండాలి, విలువ లేకుండా ఉండాలి, లేకపోతే సంజీవ్ రెడ్డికి ఇంట్రెస్ట్ లేకుండానే ఉండాలి. మండలి ఇవ్వకూడదు అనే ఆలోచనతో ఉంటేనే ఈ మండలం ఆగుతుంది. ఇంకా వేరే ఎక్కడ కూడా మండలం ఆగడానికి అవకాశం లేదు. ఎందుకు అట్లా అంటున్నారు మీరు అని అడగండి. ఆ మండలానికి సంబంధించిన జీవో నవంబర్ రెండు వేల ఇరవై మూడులో జీవో ఆర్టీ నంబర్ మూడు వందల నాలుగు ప్రకారం మనకు ఈ మండలం ఏర్పాటు చేస్తూ జీవో విడుదలైంది, గెజెట్ పబ్లికేషన్ అయింది. దీని తర్వాత ఏముంటుందంటే ఒక పదిహేను రోజుల పీరియడ్ ఆబ్జెక్షన్ పీరియడ్ ఉంటుంది. ఆ ఆబ్జెక్షన్స్ ఎవరైనా చెప్పడానికి అవకాశం ఉంటుంది. దాని మీద నిర్ణయం తీసుకొని ప్రభుత్వం మళ్ళీ ఫైనలైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కలెక్టర్ చేతనే ఉంటుంది. కలెక్టర్ ఫైనల్ నోటిఫికేషన్ కలెక్టర్ ఇవ్వాలి. మనకేమైంది, దీని తర్వాత అక్టోబర్లోనే మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. ఐదు తారీఖు అనే అనుకుంటా, ఐదు తారీఖు నోటిఫికేషన్ వచ్చింది. మనం ఇక్కడ తీసుకొచ్చి ఆల్రెడీ మన అంటే ఈ ప్రొసీజర్ అప్పుడు నాకు కూడా తెలియదు వాస్తవంగా. తెలియకనే మన మినిస్టర్ గారిని హరీష్ రావు గారిని తీసుకొని వచ్చి ఇక్కడ మండలం స్టార్ట్ చేద్దామని ఆలోచన చేసినాం. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, సార్ ఇది మండలం స్టార్ట్ చేయడానికి అవకాశం లేదు, పదిహేను రోజులు ఆబ్జెక్షన్స్ టైం ఉంటుంది, అది అయిపోయిన తర్వాత స్టార్ట్ చేద్దామని. ఇక పదిహేను రోజులు అయిన తర్వాత నేను పోయి కలెక్టర్కి అడిగిన, కొద్దిగా ఎలక్షన్ పనులు ఉన్నాయి సార్, ఒక రెండు మూడు రోజులు టైం ఏంటి అన్నాడు. ఆ రెండు మూడు రోజులు టైం ఇచ్చే లోపల మనకేం జరిగింది, ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత నేను ఎన్నికలు అయిపోయినాయి, కోడ్ అయిపోయింది, నేను ఓడిపోయినా. తర్వాత ఏం చేయాలి ఇప్పుడు, ఎవరు చేయాలి, నేనే చేయాలా? నేను చేస్తే వింటారా ఎవరన్నా?
ఏం చేయాలి? ప్రక్రియ పూర్తి చేయాలి అంతే. ఇంకా కొత్తగా మండలం పోయి ఆడ అసెంబ్లీలో అడగాల్సిన అవసరం లేదు, ఇంకెక్కడ అడగాల్సిన అవసరం లేదు. జీవో వచ్చింది, గెజెట్ పబ్లికేషన్ అయింది, ఆబ్జెక్షన్స్ కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసి మండలం కొత్తగా ప్రారంభించాలి ప్రారంభించాలి రెవెన్యూ మండలం ప్రారంభించాలి. అదే మాదిరిగా మండల ప్రజా పరిషత్ కూడా ప్రారంభించాలి. ఏం జరిగింది? కొత్తగా ఏర్పాటు చేసిన నిజాంపేటలో అది జరిగిపోయింది, నిజాంపేటలో జరిగింది, ఇక్కడ తడకల్లో జరగలేదు. తడకల్లో కూడా ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ తీసుకుని ఉంటే ఈ పదిహేను నెలల కాలంలో రెండు రోజులు పని అయిపోతుంది. నేను ఇప్పటికీ పెద్దలు చెప్పిర్రు, మన గంగరామన్న గారు చెప్పిర్రు, మీకు ప్రొసీజర్ తెలియకపోతే నా ఎంబడి రండి, కలెక్టర్ దగ్గర కూర్చోండి, రెండు రోజులు కూడా ఈ మండలి డిక్లేర్ చేయించే బాధ్యత మా అన్నగారిని కూడా దొరకపోతే మా మాది బాధ్యత అని చెప్పేసి తెలియదు. దీని ద్వారా మీకు అర్థమవుతుంది, ఎవరు ఏం అర్థమవుతుంది, ఎందుకు ఆగుతుంది ఈ మండలం అనేది అర్థమైందా కాలేదా మీకు? సార్ ఒక్కరు కాదు, మన అదృష్టానికి మన ruling party Congress party, ruling పార్టీకి సంబంధించిన సర్పంచ్ ఎమ్మెల్యే గెలిచిండు, రూలింగ్ పార్టీకి సంబంధించిన ఎంపీ కూడా నారాయణఖేడ్ అతనే గెలిచిండు. వాళ్ళిద్దరు గెలిచిన తర్వాత వాళ్ళిద్దరు అనుకుంటే ఇది ఒక ఐదు నిమిషం రెండు రోజుల పని పూర్తి అయిపోతుంది. కానీ దీన్ని ఎవరు ఆపుతున్నారు అనేది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. నేను ఒకవేళ మీరు ఆపుతలేరు, మాకు తెలియక ఇదంతా జరిగిందంటే నేను వస్తా, గంగరామన్ వస్తా, మా ఎంబడి రండి, పోదాం, కలెక్టర్తో మాట్లాడదాం, ఇంకా అవసరం పడితే ఏడకంటే ఆడిపోదాం, కంప్లీట్ చేపిద్దామని చెప్పేసి సంజయ్ రెడ్డి గారికి ఈ మాటకు కట్టుబడి ఉంటారా, గంగరామన్న గారు చెప్పింది కాబట్టి కట్టుబడి ఉంటారా అని సంజయ్ రెడ్డి గారికి, ఎంపీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మనం అందరం కలిసి కంప్లీట్ చేద్దాం. ఇంకో విషయం, అసలు ఈ నారాయణఖేడ్ నియోజకవర్గంలో మా మొత్తం ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాండలిక వ్యవస్థ తెచ్చింది ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు మాండలికం వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు మన దగ్గర ఐదు మండలాలు ఏర్పాటు చేసిండ్రు. అప్పుడు ఎవరు ఏర్పాటు చేసిండ్రు? మా నాన్నగారు వెంకటరెడ్డి గారు ఐదు మండలాలు ఏర్పాటు చేసిండ్రు. ఆ తర్వాత ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, మధ్యన ఎక్కువ మండలాలు అయితే ఏర్పాటు లేదు, కానీ ఒక్కసారి తొగుటా మండలం ఏర్పాటైంది. తొగుటా మండలం ఏర్పాటు అయినప్పుడు మనం తడకల్ మండలం ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండేనా? సిర్గాపూర్ మండలం ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండేనా? నాగలిగిద్ద మండలం ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండేనా? నిజాంపేట మండలం ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండేనా? అంటే వీళ్ళు చేతగాక చేయలేదా, ఇష్టపూర్వకంగా చేయలేదా అనేది కూడా మీరు కొద్దిగా ప్రజలు ఆలోచించుకుంటే బాగుంటుంది. వీళ్ళు మాత్రము ప్రజల గురించి ఆలోచిస్తలేరు, కేవలం వాళ్ళు ఓట్ల గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. ఏం సార్ అట్లా అంటే ఓట్ల గురించి అని అంటే నేను దానికి కూడా జవాబు చెప్తా. ఎందుకనంటే ఒక్కసారి అధికారం వచ్చిన తర్వాత రాజకీయం ఆడదు.
రాజకీయం ఆడడం పద్ధతి కాదు. వాళ్ళకు అధికారం వచ్చిన తర్వాత సిర్గాపూర్ మండలం గురించి పోరాటం చేసి సిర్గాపూర్ మండలం ప్రజలను రెచ్చగొట్టేసి ఒక పది ఎలక్షన్లు ఉంటాయి, అది ఇది కలిపి ఒక పది పదిహేను ఎలక్షన్లు అయినాయి. ఆ పది పదిహేను ఎలక్షన్లలో సిర్గాపూర్ మండల ప్రజలకు మేము అన్యాయం చేసినామని చెప్పేసి వాడుకొని ఓట్లు వేసుకున్నారు. కానీ ఆ సిర్గాపూర్ మండలం ఏర్పాటు చేయలేదు ఈ కాంగ్రెస్ నాయకులు. తిరిగి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మా నాయన ఐదు చేస్తే నేను నాలుగు మండలాలు ఏర్పాటు చేసాను. ఒకటి సిర్గాపూర్, ఒకటి నాగిలిగిద్ద, ఒకటి నిజాంపేట్, ఒకటి ఇడి తాడ్కల్. ఏర్పాటు ప్రక్రియ పూర్తయిందని ఆపిర్రు. ఇది ఎంత అన్యాయమైన మాట. సరే, వాళ్ళు ఆ రోజు చేసింది నిజమైన నిజమైన ధర్నా అయితే ఓట్ల కొరకని చేసింది కాదు, ప్రజలకు మోసం చేసే కొరకని చేసింది కానీ ధర్నా అయితే ఆ ప్రక్రియ కంప్లీట్ చేసేది ఉండే కదా, ఎందుకొరకు ఆపిర్రు? వాళ్ళ వెనకాలన్న నాయకులు నేను చెప్తున్నా, ఎందుకంటే సందర్భం వచ్చినప్పుడు విషయాలు అందరికీ అర్థం కావాలి. ఇంతమంది జమైనప్పుడు వాస్తవాలు అయితే చెప్పాల్సిన అవసరం మన పైన ఉంది. మీరు వెనకాలన్న నాయకులకు నేను అడుగుతా, వాళ్ళైతే నాటకాలు ఆడినరు, ఓట్ల కొరకని నాటకాలు ఆడినరు, మీరు కూడా ఆ నాటకంలో భాగస్వాములైనరా? ఇప్పుడు వాళ్ళకు మండలం అవసరం లేదు, సంజయ్ రెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి మండలం అవసరం లేదు, ఎంపీ సురేష్.